నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును. మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా మరి, చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ డెఫినెట్లీ.
<chuckles> సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు సిక్స్టీన్త్, ఇక్కడ రాసా అందుకనే డేటు సిక్స్టీన్త్కి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి, fifth sixth around that time.
ఓకే.
మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు.
మొత్తం వెళ్తున్నారు.
అదే. సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ థర్టీయత్ నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట. ఈ ఇలా ఉంది ఈ పరిస్థితి.
గోచారం ఇలా ఉంది.
ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో వన్ ఫైవ్ నైన్ లెవెన్ ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడ ఎక్కడి నుంచి మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా ఒకటే.
రెండు ఆపోజిట్ కదా, ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది అది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేది ఇప్పుడు. జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం కానీ కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్గా జాతిరత్నం చెప్తాం, కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశ విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుణ్ణి పట్టి రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో ఆ ఫలితాలు కొంచెం జనరల్గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్.
రైట్ తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. మరి కన్యా రాశి వారికి ఆగస్ట్ మంత్ ఎలాంటి రిజల్ట్స్ ఇస్తోందండి?
సో మనం చూసామంటే కన్యా రాశి వాళ్ళకి కేతు కూడానే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి వీనస్ ఏమో దిగుతున్నారు అనమాట. అంటే శుక్రాచార్య దిగుతున్నారు. అంటే ఏంటి, సెకండ్ లార్డ్ మనకి లగ్నానికి వస్తున్నారు, అంటే లగ్నం అనకూడదు ఇది, రాశికి వస్తున్నారు అనమాట. సో ట్వెల్త్లో ఉన్నారు మరి సెకండ్ లార్డ్. సో మనకి ఎప్పుడు ఎప్పుడు చెప్పవలసిందే ఖర్చులు, దేంట్లో ఖర్చులు, ప్రాపర్టీ ఇష్యూస్, కుటుంబ పరంగా ఖర్చులు, ఆర్థిక పరిస్థితిలో కొంచెం లావాదేవీలో ఉండడంలో కొంచెం కిందకి దిగజారడం అనేది జరుగుతుంది.
ఖర్చు
కేతు మళ్ళీ ఏమో రాహు సెవెంత్ హౌస్లో చూస్తున్నారు, నీచ గ్రహాలు చూస్తున్నాయి కనుక తప్పక కోర్ట్ కేసెస్లో వీళ్ళు ఇంకా వాయిదా పడే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే ఏంటంటే కుటుంబాల్లో కొన్ని కలహాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఈ పరిస్థితి మూలాన్ని. So first half of this month అనుకుందాం, అంటే first half of this month twelfth lord ఏమో మనకి లెవెన్త్లో కూడా పడ్డాయి. అంటే లాభాలు అనేవి కొంచెం తక్కువ ఉన్నాయి. అంటే ఏంటి, కొంతమంది ఇప్పుడు ఉద్యోగం మార్ మారుదాం అనుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే ఈ ఉద్యోగం బాగాలేదు, తక్కువ వస్తుంది, ఇంకో ఉద్యోగం ట్రై చేస్తూ ఉంటారు కదా. వాళ్ళందరికీ ఏంటంటే ఎదురు దెబ్బలు అనేవి తప్పవు first half of this month అని చెప్పుకోవాలి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు మనకి ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా మనకి ట్వెల్త్లోనే పడ్డాడు. ట్వెల్త్లో పడ్డాడు కనుక తప్పక ఏంటి లాసెస్ అనేవి ఎక్కువ చూపిస్తున్నాయి. అంటే ఫైనాన్షియల్ లాసెస్ ఎక్కువగా చూపిస్తున్నాయి. అంటే ఖర్చులు ఎలా ఖర్చు అవుతుందో కూడా తెలియని ఒక పరిస్థితి. అదొకటి కాకుండా మనకి సీక్రెట్ ఎనిమీస్, ఎస్పెషల్లీ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి, ఈ రాశిలో ఉన్న వాళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఎక్కువ అవుతారు అని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసాము అంటే సెవెంత్లో మనకి రాహు ఉన్నాడు కనుక partnership business especially foreign touch వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు బాగా విస్తరిస్తారు. అలాగే ఏంటంటే మనకి ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఈ కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ బాగుంటుంది ఈ నెల అని చెప్పుకోవాలన్నమాట. కొన్ని మైనసెస్లు ఉన్నా కూడా ప్లసెస్ కూడా ఉన్నాయి.
డెఫినెట్లీ రెండు ఉన్నాయి.
అదే అదే ఇప్పుడు సెవెంత్ లార్డ్ ఏమో మనకి నైన్త్లో పడ్డాడు, బట్ ఎయిత్తో పాటు పడ్డాడు, ఎయిత్ లార్డ్తో పాటు పడ్డాడు కనుక తప్పక ప్రాపర్టీ ఇష్యూస్, అనేవి ప్రాబ్లమ్స్. అలాగే పార్ట్నర్ హెల్త్ కొంచెం క్షీణించడం, అంటే జాగ్రత్తగా చూసుకోకపోతే క్షీణించడం అనేది, అంటే దిగజారడం అనేది ఉంటుందన్నమాట. అలాగే అందుకని పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా నేను చెప్పాను కదా, ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఎక్కువ పెట్టుబడి లేకుండా చేసేవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా పై చదువులకు వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది అని చెప్పుకోవాలి. సో బయటకు వెళ్ళి బయటకు వెళ్ళి చదువుకుందాము అనుకునే వాళ్ళందరికీ మంచి సబ్జెక్ట్స్ వస్తాయి.
అంతే కదా.
స్టూడెంట్స్కి చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. Second half of this month మళ్ళీ ఏంటంటే ట్వెల్త్లో ట్వెల్త్లో పడతాడు కనుక second half of this month స్టూడెంట్స్కి ఇంకా బాగుంటుంది. రికగ్నిషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే వెళ్ళాలి కదా, ఒక చోటుకి వెళ్తేనే కదా అది రావడం రావాలి. సో ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది జరుగుతుంది తప్పక. ఎందుకంటే ట్వెల్త్ ఇండికేషన్ వచ్చేసింది. అందులో ఏంటంటే మనకి రాశికి అధిపతి కూడా ఉన్నారు కనుక, సెకండ్ లార్డ్ కూడా అన్నీ కలిసి వచ్చాయి కనుక నిరుద్యోగులు కూడా ఆ టైంలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా కొంచెం పట్టు విడుపు అంటే మెరుగుపడుతుంది పరిస్థితి అని చెప్పుకోవాలన్నమాట. ఇన్వెస్ట్మెంట్ రంగం కూడా నేను చెప్పేది ఏంటంటే second half of this month కొంచెం బెటర్గా ఉంటుంది. హెల్త్ విషయానికి వస్తే తప్పక సెన్సిటివే అని చెప్పుకోవాలి. ఏ అంత బాగాలేదు. కుటుంబంలో కూడా అంత కలహాల నిందాకని చెప్పాను కనుక తప్పక వీళ్ళు పరిహారాలు చేయవలసిందే.
రైట్. ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి మరి?
ఎందుకంటే అదే చెప్తాను. ఫస్ట్ స్టడీ, వీళ్ళకి సబ్జెక్ట్స్ మళ్ళీ పై చదువులు ఉన్నాయని చెప్పాను కదా.
అవునండి.
అలాగే సీక్రెట్ స్టడీస్ అంటాం కదా, గుప్త సబ్జెక్టులు, వాళ్ళకి దాని మీద మక్కువ చూపిస్తారు. స్పిరిచువల్ గ్రోత్ కూడా తప్పక ఉంటుంది. స్పిరిచువల్ గ్రోత్ అంటే మే ఇప్పుడు మనకి జూపిటర్ కూడా ఇండికేషన్ చూపిస్తుంది అనమాట. తప్పక రెండు ఉన్నాయి.
చూస్తున్నారా? గురువు చూస్తున్నారా? రాసి సో
గురువుని చూడడం ఒకటి కాకుండా మనకి ఏంటి సెవెంత్ లార్డ్ నైన్త్లో పడ్డాడు.
యా
సో భాగ్యం కదా, భాగ్యం ఎంతైనా కూడా మనకి ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళడం అనేది జరుగుతుంది.
రైట్
అదే ఒక అబండెన్స్ ఇచ్చే ఒక ఇదే కదా.
రైట్
సో కానీ ఎయిత్ లార్డ్ ఉన్నాడు కనుక అంత సో సబ్జెక్ట్ మీద మక్కువ చూపిస్తారు కానీ దాంట్లో సంపాదిస్తారు అని చెప్పలేము అనమాట.
ముందుకు వెళ్తారు అనేది జరుగుతుంది.
అనేది అంతవరకే, ఎందుకంటే మనం మాట్లాడేది ఈ నెల వరకే కనుక.
Right, correct.
So first గణపతికి, గణపతి ఆదర్వ శిరీషం ఉంటుంది కదా, అది కూడా చదువుకోవచ్చు. గణపతికి చదువుకోవడం చాలా మంచిది. మనకేంటంటే ఎండ్ ఆఫ్ this month మనకి శుక్రుడు కిందకి దిగుతున్నాడు అనమాట. అప్పుడు ఇంకా ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది second.
Okay okay
so బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే మార్స్ అంటే కుజుడు కూడా మనకి సెకండ్ హాఫ్ ఆఫ్ this అంటే towards the end of this month మనకి మూవ్ అవుతున్నారు అనమాట.
right.
So Jupiter నుంచి సెవెంత్ నుంచి మూవ్ అవుతున్నారు, ఎయిత్ లార్డ్ మళ్ళీ నైన్త్కి వెళ్తున్నారు. బాగుంటుందని చెప్పాలి కానీ అక్కడ మళ్ళీ బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకంటే భాగ్యం దెబ్బతింటుంది, కెరియర్ కొంచెం దెబ్బతినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
Right.
తప్పక గణపతికి కంటిన్యూస్గా చేయాలి పూజలు. గణపతికి
గణపతిని వదలొద్దు వీళ్ళు.
వదలద్దు. అంటే ఎందుకని అంటే కేతు మనకి తెలుసు, తోకే, తల లేదు. గణపతికి తల పెట్టారు.
తలే మెయిన్.
సో, అందుకోసం గణపతిని పూజించడం అనేది కంటిన్యూయస్‌గా పూజించడం ఎవ్రీ డే చేయొచ్చు.
రైట్.
సో, ఈ రోజు చేయాలని లేదు. ప్రత్యేకించి చెప్పుకోవాలంటే వెడ్నెస్‌డేస్ చెప్పుకుంటాము. ట్యూస్‌డేస్ కూడా చెప్పుకుంటాము. కానీ రోజు చేయడం అనేది మంచిదన్నమాట.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.
నమస్కారం.